హాయ్ ఫ్రెండ్స్, నా స్కిన్కి నేను ఓన్లీ ఫేస్ క్రీమ్ అప్లై చేశానంటే నమ్ముతారా? నా స్కిన్ ఇంత గ్లోయింగ్గా, ఇంత షైనింగ్గా ఎలా ఉంది? ఇంత గ్లాస్ స్కిన్ లాగా ఉండాలంటే 10 to 20 steps skin care తీసుకోవాలేమో అనుకునే వాళ్ళందరి కోసం ఈరోజు వీడియో. జస్ట్ ఒక్క స్టెప్తో మీకు కూడా గ్లాస్ స్కిన్ తెచ్చుకోవచ్చు. ఫ్రెండ్స్, గ్లాస్ స్కిన్ అనగానే కొరియన్ స్కిన్నే గుర్తొస్తుంది. కొరియన్ సెలబ్రిటీస్ కానీ కామన్ పీపుల్ కానీ స్కిన్ ఎంత బాగుంటుందో కదా, ఫ్లాలెస్గా ఉంటుంది. అసలు ఫేస్ మీద ఒక్క మచ్చ కూడా ఉండదు. మన స్కిన్ కూడా అలా ఉంటే ఎంత బాగుండో అనిపిస్తుంది. నేను ఫాలో అయ్యే నా పర్సనల్ సీక్రెట్ మీతో కూడా షేర్ చేస్తాను. మీరు కూడా ఇది ఫాలో అయితే మీ స్కిన్ కూడా గ్లాస్ స్కిన్ లాగా మారిపోతుంది. ఫస్ట్ అయితే ఈ రెమెడీ ప్రిపరేషన్ ఏంటో చూసేద్దాం, తర్వాత అప్లికేషన్ చూద్దాం. పదండి, ఈ రెమెడీ ప్రిపేర్ చేసేసుకుందాం. ఫస్ట్ అలోవెరా తీసుకోండి. దీని నుంచి జెల్ ఎక్స్ట్రాక్ట్ చేసుకోండి. అలోవెరా జెల్ యాడ్ చేసుకోవాలి. ఇది 3 టేబుల్ స్పూన్స్ వరకు పడుతుందండి. ఇందులో మనం పచ్చి పాలు తీసుకోవాలి. పచ్చి పాలు నేను 2 టేబుల్ స్పూన్స్ తీసుకుంటున్నాను. మీ దగ్గర పచ్చి పాలు లేవు, కాచినవి ఉన్నాయంటే మళ్ళీ చల్లారిన తర్వాత యూజ్ చేయండి. నెక్స్ట్ నేను half table spoon glycerin use చేశాను. ఈ 3 ఇంగ్రీడియంట్స్ని బాగా మిక్స్ చేస్తే మంచి క్రీమీ కన్సిస్టెన్సీలో వస్తుంది. ఇది మీరు డైరెక్ట్గా ఫేస్కైనా అప్లై చేసేసుకోవచ్చు, లేదంటే నేను ఫాలో అయ్యేటట్టు ఇలా కాటన్ ప్యాడ్స్ని ఇందులో వేసేసేయండి. నేను 4 to 5 cotton pads ఇందులో వేసి సోక్ చేస్తాను. నానబెట్టడానికి 1 మినిట్ వరకు అలా ఉంచేస్తానండి. అలా ఉంచితే మనకి ఇది మొత్తం కాటన్ ప్యాడ్స్లోకి వెళ్ళిపోతుంది. తర్వాత మనం ఇది యూజ్ చేయొచ్చు. 1 మినిట్ తర్వాత చూస్తే చూడండి, మొత్తం సోక్ అయిపోయి ఉంది. ఇప్పుడు ఇది మనం యూజ్ చేసుకోవాలి. ఇది యూజ్ చేయడం కూడా 2 టైప్స్లో యూజ్ చేయొచ్చు. 2 విధాలుగా నేను మీకు చెప్తాను, మీకు నచ్చినట్టు మీరు చేయండి. ఇది యూజ్ చేయటం వల్ల మనకి డార్క్ స్పాట్స్ తగ్గిపోతాయి, స్కిన్ గ్లాస్ స్కిన్ లాగా మారిపోతుంది. ఫస్ట్ మనం ఫేస్ వాష్ చేసుకుని ఇలా ఫేస్ మొత్తం దీంతో వైప్ చేసుకోవచ్చు. లేదనుకోండి, మీరు కాటన్ పెట్టుకోకుండా డైరెక్ట్గా మనం క్రీమ్ ప్రిపేర్ చేసాం కదా, అదే ఫేస్కి మసాజ్ కూడా చేసుకోవచ్చు. బట్ నాకు పర్సనల్గా ఈ మెథడ్ చాలా బాగా నచ్చుతుందండి. నేను ఫస్ట్లో క్రీమ్ లాగా ఫేస్కి అప్లై చేసుకుని ఉంచుకుని 15 మినిట్స్ తర్వాత వాష్ చేసేదాన్ని. దానికన్నా ఇప్పుడు చూపించే మెథడ్ అయితే నాకు ఇంకా బాగా రిజల్ట్ వచ్చింది. ఒక్కసారి ఫేస్ అంతా ఇలా వైప్ చేసిన తర్వాత ఈ కాటన్ ప్యాడ్స్ని తీసి పారేయాల్సిన అవసరం లేదు. దాన్నే ఫేస్ మీద ఇలా మాస్క్ లాగా పెట్టేసుకుంటున్నాను. మనం బయట మార్కెట్లో టోనర్ ప్యాడ్స్ తీసుకుని ఫేస్కి పెట్టుకుంటే ఎలా ఉంటుంది, అలాంటి రిజల్ట్ వస్తుంది. ఇందులో మనం యూజ్ చేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇన్స్టెంట్గా స్కిన్కి మాయిశ్చరైజింగ్ ఇస్తుంది, స్కిన్ని హెల్దీగా చేస్తుంది. ఇలా పెట్టేసుకుని మనం 20 మినిట్స్ ఉంచుకోవాలి. 20 మినిట్స్ తర్వాత రిమూవ్ చేసేయండి. మనకి ఇంకా మాయిశ్చరైజింగ్ అనేది డౌట్ లేకోకుండా ఉంటుంది. మన స్కిన్ హైడ్రేటింగ్గా మాయిశ్చరైజింగ్గా ఉంటేనే స్కిన్ గ్లాస్ స్కిన్ లాగా వస్తుంది.
చూసారా స్కిన్ ఎంత హైడ్రేటింగ్ అయిపోయిందో. మనం అప్లై చేసిన క్రీమ్ అనేది మన ఫేస్లోకి వెళ్ళిపోయింది. చాలా బాగుంటుంది. ఇంకొక బెస్ట్ థింగ్ ఏంటో తెలుసా? ఇది మీరు ఎవ్రీడే కూడా అప్లై చేసుకోవచ్చు. ఒక్కసారి ప్రిపేర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే రోజు అప్లై చేసుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం లేదు. ఇలా అప్లై చేసుకున్న తర్వాత మీకు ఒకవేళ డార్క్ సర్కిల్స్ ఉంటే డార్క్ సర్కిల్స్ మీద కూడా ఇలా పెట్టేసుకుని 15 మినిట్స్ ఉంచుకోవచ్చు. 15 మినిట్స్ తర్వాత రిమూవ్ చేస్తే మీకు డార్క్ సర్కిల్స్ ప్రాబ్లం అనేది లేకుండా ఉంటుంది. అన్ని ప్రాబ్లమ్స్కి ఇది ఒక్కటే సొల్యూషన్ లాగా పనిచేస్తుంది. ఇది అప్లై చేసుకుని రిమూవ్ చేసిన తర్వాత వాటర్తో అయినా కడుక్కోవచ్చు, లేదంటే ఫేస్ వాష్ అయినా యూస్ చేసుకోవచ్చు. ఒక్కసారి వైప్ చేసి చూపిస్తాను. నా స్కిన్ ఇన్స్టెంట్గా ఎంత బ్రైట్గా అయిందో మీ కళ్ళ ముందే కనిపిస్తుంది. చాలా బాగుంటుంది. మన స్కిన్ చాలా తొందరగా రిపేర్ అవుతుంది. ఇది both boys and girls use చేయొచ్చు. 10 ఇయర్స్ పిల్లల దగ్గర నుంచి ప్రతి ఒక్కరు ట్రై చేయొచ్చు. ఇలా అప్లై చేసుకున్న తర్వాత జస్ట్ ఇంకొక స్టెప్ డైలీ స్కిన్ కేర్ రొటీన్లో మీరు యాడ్ చేసుకోండి. అదే ఫేస్ క్రీమ్. ఫేస్ క్రీమ్ అంటే ఏది పడితే అది యూజ్ చేయటం కాదు. Best Korean beauty cream use చేస్తున్నాను. ఇది ప్యూర్ ఆరిజిన్ బ్రాండ్ నుంచి అండి. ఈ క్రీమ్ చాలా బాగుంటుంది. ఇది మనకి విటమిన్ సితో ఉంటుంది. అండ్ ఇదేంటంటే సీరం క్రీమ్ అనమాట. ఇందులో సీరం బెనిఫిట్స్ కూడా ఉంటాయి. చాలా మంచి రిజల్ట్ ఇస్తుంది. కొరియాస్ బెస్ట్ స్కిన్ కేర్ అంటున్నారు, ఇప్పుడు ఇండియాలో ఉంటుందంటున్నారు. ప్రైస్ ఎక్కువ ఉంటుందేమో అని అనుకోవచ్చు. అస్సలు ఉండదండి. ఇది స్టార్టింగ్ ప్రైస్ 179 నుంచే ఉంటుంది. కొరియన్ విటమిన్ సి అంటున్నారు, అసలు ఏంటిది అని అనుకోవచ్చు. ఇందులో యోజు లెమన్స్ యూజ్ చేశారండి. 10 టైమ్స్ మనకి విటమిన్ సి ఎక్కువ రిజల్ట్ ఇస్తుంది యోజు లెమన్స్. ఇది మన స్కిన్లోకి కూడా క్విక్గా అబ్జార్బ్ అయిపోతుంది. మనం అప్లై చేసేటప్పుడు కూడా నాన్ స్టిక్కీగా ఉంటుంది, నాన్ గ్రీజీగా ఉంటుందండి. మన స్కిన్లోకి ఫాస్ట్గా అబ్జార్బ్ అయిపోతుంది అండ్ స్కిన్కి మంచి హైడ్రేషన్ ఇస్తుంది. మన స్కిన్ హైడ్రేటింగ్గా ఉంటేనే స్కిన్లో గ్లో అనేది వస్తుంది. గ్లాస్ స్కిన్ అంటే అసలు మీనింగే అది. మన స్కిన్ ఎంత హైడ్రేటింగ్గా ఉంటే మన స్కిన్ అంత బాగా గ్లాస్ స్కిన్ లాగా వస్తుంది. మనం ఇది అప్లై చేసుకునేటప్పుడు కూడా చూసారా, ఫేస్ అండ్ నెక్ మొత్తానికి అప్లై చేసుకోవాలి. ఇన్స్టెంట్గా స్కిన్లో గ్లో వచ్చేసింది. ఇది మనం అప్లై చేసుకున్న తర్వాత గ్లో రావటమే కాదు, ఈ గ్లో మనకి పర్మనెంట్గా ఉంటుంది. ఇందులో 10 టైమ్స్ విటమిన్ సి ఎక్కువగా ఉండటం వల్ల డార్క్ స్పాట్స్ని ఈజీగా తగ్గించేస్తుంది, స్కిన్ని బ్రైట్గా చేస్తుంది, స్కిన్లో గ్లోని తీసుకొస్తుంది. ఇది AM and PM రొటీన్లో యూజ్ చేయొచ్చు. మీరు మార్నింగ్ అండ్ ఈవినింగ్ యూజ్ చేయొచ్చు అండి. చూసారా, 3 డేస్లోనే మీ స్కిన్లో మంచి గ్లో కనిపిస్తుంది. మీకు డార్క్ స్పాట్స్ని ఫేడ్ అవుట్ చేసేస్తుంది. మార్నింగ్ స్కిన్ కేర్లో కూడా మీరు హ్యాపీగా యూజ్ చేయొచ్చు. మీరు యూజ్ చేసేటప్పుడు ఎక్కువ ఏం యూజ్ చేయవసరం లేదు. పీ సైజ్ తీసుకుని చక్కగా ఫేస్ అండ్ నెక్ మొత్తానికి అప్లై చేసుకోవటమే. మనకి స్కిన్ మొత్తాన్ని ఈవెన్ టోన్లోకి తీసుకురావటం.
మన స్కిన్ని హైడ్రేటింగ్గా, గ్లోయింగ్గా చేయటానికి కూడా ఈ క్రీమ్ చాలా బాగా పనిచేస్తుందండి. ఇది మనకి సన్ డ్యామేజ్ నుంచి కూడా ప్రొటెక్షన్ ఇస్తుంది. ఎందుకనంటే ఇందులో SPF కూడా ఉంటుంది. అందుకనే మనకి సన్ ప్రొటెక్షన్ కూడా వస్తుందండి. ఇది మనకి స్కిన్లో బ్రైట్నెస్ని ఇవ్వటానికి, బ్రైట్గా హెల్తీగా చేయటానికి, గ్లాస్ స్కిన్ లాగా చేయటానికి హెల్ప్ అవుతుంది. ఇది మీరు అప్లై చేసుకున్న తర్వాత సూపర్ రిజల్ట్ వస్తుంది. బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంది కాబట్టి మీరు కూడా ట్రై చేయండి. తక్కువ బడ్జెట్లోనే ఉంటుంది. అండ్ మీరు ట్రై చేసేయాలనుకుంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, లింక్ క్లిక్ చేసుకుని పర్చేస్ చేసేసుకోవచ్చు. మీరు కూడా ఇలాంటి మంచి మంచి వీడియోస్ చూడాలంటే ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేసేయండి. అండ్ ఫ్రెండ్స్, మీరు ఇది 3 డేస్ యూస్ చేసిన తర్వాత మీ రిజల్ట్ నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయటం మర్చిపోవద్దు. నేనైతే 3 months నుంచి యూస్ చేస్తున్నాను కాబట్టి 100% రిజల్ట్ వస్తుందని క్లియర్గా చెప్పగలను. ఇది ఈరోజు వీడియో. ఇంకొక మంచి హెల్ప్ఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Take care, bye, love you all.